అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో మిగిలిన దోశ పిండితో వడలు ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. మిగిలిన దోశ పిండితో ఊతప్పం, పునుగులు తయారు చేస్తూ ఉంటాం. ఈసారి వెరైటీగా దోశ పిండిని వినియోగించి క్రంచీగా వడలుగా ఇలా చేసి చూడండి, టేస్టీగా ఉంటాయి. ప్రిపేర్ చేయడం కూడా చాలా సులభము. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా మిగిలిన దోశ పిండిని ఒక బౌల్లో తీసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని సన్న ముక్కలు కట్ చేసి దీనిలో వేయాలి. బాగా సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ఒకటి, సన్నగా తరిగిన కరివేపాకు కొద్దిగా, సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, ఒక చిన్న సైజు క్యారెట్ని తీసుకొని బాగా సన్నగా తురిమి వచ్చిన క్యారెట్ తురుమును దీనిలో వేయాలి. ఒక స్పూను జీలకర్ర, 2 స్పూన్ల నువ్వులు, ఒక స్పూను శనగపిండి, ఒక స్పూను బియ్యపిండి, కొద్దిగా సాల్ట్ కూడా వేయాలి. ఆల్రెడీ దోశ పిండిలో సాల్ట్ ఉంది, అందుకని లైట్గా సాల్ట్ వేసాను. మొత్తం బ్యాటర్ను కలిసే విధంగా కలపాలి. ఈ బ్యాటర్ అనేది చాలా పలచగా ఉంది. 2 స్పూన్ల బియ్యపిండి, 2 స్పూన్ల శనగపిండి కూడా వేసి మరొకసారి కలిసే విధంగా కలపాలి. మీరు తీసుకున్న దోశపిండి క్వాంటిటీని బట్టి శనగపిండి మరియు బియ్యపిండి అడ్జస్ట్ చేసుకోండి. శనగపిండి మరియు బియ్యపిండి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇలా కలిపిన బ్యాటర్ను పైన మూత పెట్టి 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. బ్యాటర్ అనేది వీడియో చూపించే మాదిరిగా ఇలా ఉండాలి. 5 to 10 minutes rest ఇచ్చిన తర్వాత పిండిని మరొకసారి కలిసే విధంగా కలపాలి. ఒక బౌల్ తీసుకుని దానిలో వాటర్ వేసి చెయ్యిని తడి చేయాలి. ముందుగా సిద్ధం చేసుకున్న బ్యాటర్ను చేత్తో తీసుకొని లైట్గా ప్రెస్ చేస్తూ మధ్యలో హోల్ చేయాలి. కళాయిలో నూనె వేడెక్కిన తర్వాత చేత్తో తీసుకున్న వడలను ఒక్కొక్కటి ఆయిల్లో వేయాలి. మంటను మీడియం ఫ్లేమ్ మీద ఉంచి కుక్ చేయాలి. మంటను లో ఫ్లేమ్ మీద ఉంచి వడలు వేయాలి. లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత టర్న్ చేయాలి. 2 సైడ్స్ ఎర్రగా వేగనివ్వాలి. లో టు మీడియం ఫ్లేమ్ను అడ్జస్ట్ చేసుకుంటూ వేగనివ్వాలి. వేగిన వాటిని సర్వింగ్ ప్లేట్లో తీసుకోవాలి. ఇది ఈరోజు వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.